నమస్తే. Patancheru నియోజకవర్గం Gummadidala మండల కేంద్రం జనసంద్రమైంది. సంక్రాంతి పండుగ 2 రోజుల ముందుగానే గుమ్మడిదలకు వచ్చేసింది. సంక్రాంతిని పురస్కరించుకుని, వివేకానంద జయంతిని పురస్కరించుకొని Chimmula Govardhan Reddy గారి ఆధ్వర్యంలో నడుస్తున్న CGR trust ఆధ్వర్యంలో ఓపెన్ టు ఆల్ అనే కబడ్డీ వాలీబాల్ టోర్నమెంట్ అయితే అత్యద్భుతంగా ముగిసింది. మనతో పాటు Chimmula Govardhan Reddy గారు ఉన్నారు. నిజంగా ఎవరన్నా శాల్వా ఇస్తే ఒకసారి నా జీవితంలో మొట్టమొదటిసారి ఒక రాజకీయ నాయకుడికి శాల్వా కప్పాలనిపించింది. ఎందుకంటే ఇది నా మాట కాదు, చాలామంది క్రీడాకారులు ఎంత సంతోషంగా ఈరోజు వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళారు అనేది అది కూడా మేము చూపించే ప్రయత్నం చేసాం. నిజంగా మీరు ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టుగా ఈరోజు ఈ కార్యక్రమం అంత వైభవంగా సాగింది. ఎందుకు మీకు శాల్వా కప్పడానికి కూడా ఒక రీజన్ ఉంది. వందల వేల కోట్లు ఉన్న చాలామంది నాయకులు ఉన్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు కదా యువత కోసం పెట్టాల్సింది. ఇది యువత మాటగా నేను చెప్తూ ఉన్నాను. సో ఎట్లా అనిపించింది ఓవరాల్గా ఈ కార్యక్రమం?
మాకు చాలా సంతోషం అనిపించిందండి. మేము ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టినాం, ఎన్నో చాలామందికి దానం చేసినాం, కానీ గుళ్ళకి ఇచ్చినాము, ఎన్నో బడులకు ఇచ్చినాము. కానీ ఈ ఊరు మేము చదువుకున్న గ్రామం, చదువుకున్న పాఠశాలలో ఇంత మంచి సంబరం అయిందంటే నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ పాఠశాలలో ఎంతో కొంత చదువుకున్నాం, చదువుకొని ఇక్కడ ప్రాంతం నుంచే ఏది సంపాదించిన ఈ గ్రామం ఈ ప్రాంతం నుంచే కదా, అరే ఇక్కడ ప్రాంతం నుంచి సంపాదించుకున్నాం కదా, సంపాదించుకున్న దాంట్లో ఎంతో కొంత పెట్టాలి పేదలకు, మనము క్రీడాకారులకు కానీ స్కూలు కానీ మన ఊరుకు ఏమంటారు చూడు, పుట్టిన ఊరును మన చదివిన బడిని మరవద్దు అంటారు. ఆ విధంగా చేయాలన్న కాన్సెప్ట్ తోటే నేను ఈ కార్యక్రమం తీసుకున్నా.
అండ్ కొన్ని పాయింట్స్ మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఓపెన్ టు ఆల్ పేరుతో మీరు ఈ కార్యక్రమం పెట్టారు. నేనేమనుకున్నానంటే ఈ గుమ్మడిదల లేకపోతే ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వస్తారేమో అని, కానీ పక్క రాష్ట్రాల నుంచి కూడా ట్రైన్ టికెట్లు వేసుకొని టీమ్ మెంబర్స్ నేషనల్ లెవెల్లో ఆడిన ప్లేయర్స్ వచ్చి ఇక్కడ ఆడారు. మీరు అది గమనించారో లేదో?
100% గమనించిన అది వస్తారని తెలుసు. మా గ్రామము ఒక దేశంలోనే ఒక రాష్ట్రంలోనే మా గ్రామం ఒక పేరున్నటువంటి గ్రామం. ఒక ముమ్మడి జిల్లాలో కాదు రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పటి నుంచి మన క్రీడలకు మా మండలంలో మన గుమ్మడిదల విలేజ్ చాలా ఫస్ట్ నుంచి పేరున్న గ్రామం కాబట్టి మధ్యలో కొంచెం ఒక 10 ఏళ్ళు కొంచెం దూరమైనాం, మేము కూడా దాన్ని పట్టించుకోలేం, అది మాట వాస్తవము. దాన్ని చూసిన తర్వాత మేము దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పెట్టడం జరిగింది. నువ్వు అన్నట్టు మన రాష్ట్రాల నుంచి వచ్చిర్రు కదా, రావాలనే పెట్టినాం. ఎందుకంటే బయట రాష్ట్రాల వాళ్ళు ఎట్లా ఆడుతున్నారు కబడ్డీ, ఎట్లా ఆడుతున్నారు, మన ప్రాంతం వాళ్ళు ఎందుకు ఆడద్దు, అరే వాళ్ళ లెక్క మనం ఆడాలి కదా, మన ప్రజలు మన విలేజ్ వాళ్ళు కూడా ఆడాలి, మన ప్రాంత ప్రజలు కూడా ఆడాలి అనే ఆలోచనతోటే ఓపెన్ టు వాళ్ళని పెట్టినాం. మా విలేజ్ ఒక విలేజ్ కాబట్టి మేము ఈ ప్రాంతం ఉన్నటువంటి క్రీడలను మేము సంతోషం ఇచ్చి మా దాని మీరు అంటున్నారు 36 టీములు కబడ్డీ వచ్చినాయి, 36 టీములు వాలీబాల్ వచ్చినాయి. దాంట్లో సగం మంది మా ప్రజలే ఉన్నారు, మా ప్రాంత ప్రజలే ఉన్నారు. ఒక మీరు అన్నట్టు 50% 5 రాష్ట్రాల నుంచి వచ్చిండ్రు. రాష్ట్రాలంటే రాష్ట్రాలు ఏం కాదు, కానీ మన రాష్ట్రం నుంచే వచ్చిండ్రు. ఒకరిద్దరు రాష్ట్రాల నుంచి రావచ్చు ఆర్మీ కాబట్టి నాకు తెలిసి మన రాష్ట్ర పోలే వచ్చిరని మేము అనుకుంటున్నాం.
అండ్ ఇంకొకటి, కబడ్డీ టోర్నమెంట్ ముగిసే సమయానికి చివరి మ్యాచ్ గుమ్మడిదల రైతు సంఘము యూనియన్ బ్యాంక్ వాళ్ళు పోటాపోటీ పడ్డారు. నేను జనాల్లో ఉండి నేను కూడా చూస్తూ ఉన్నాను. మీకు తెలుసో లేదో చాలామంది బెట్టింగ్ కూడా వేసుకున్నారు, ఏ టీం గెలుస్తుంది అని చెప్పి. ఉత్కంఠతో ఎదురు చూశారు, ఆ గుండెలు పట్టుకొని ఎదురు చూశారు ఎవరు గెలుస్తారని చెప్పి. అంటే ఈ వాతావరణం అంతా చూస్తే మనం టీవీలో చూస్తాం, స్పోర్ట్స్ ఛానల్లో ఇట్లాంటి వాతావరణం ప్రభుత్వాలు నిర్వహిస్తూ ఉంటాయి. అట్లాంటిది గుమ్మడిదల వేదిక అయింది, చాలా అద్భుతంగా ముగిసింది. యువకులందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
మీరు అన్నట్టు నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. లాస్ట్ టైంలో అల్లా కీకెలు, ఆ సీట్లు, డ్యాన్సులు చేస్తుంటే చాలా సంతోషం అనిపించింది. అంటే 1-2 పాయింట్స్ ఎక్కువ తేడా లేదు. నువ్వు అన్నట్టు మీరు అన్నట్టు టీవీలో చూస్తూ ఉంటాం. ఆ టీవీలో ఏదో చూసేదేదో మా గుమ్మడాలనే చూపించడం ఇవాళ మా ప్రాంతానికి, మా ప్రజలకు, మా క్రీడాకారులకు, మా యువకులకు, మా ప్రాంత ప్రజలనే మేము మా గుమ్మడాలనే చూపించడం ఇవాళ చాలా సంతోషం అనిపించింది గోపి గారు. మేము మాకు ఉన్నటువంటి తక్కువ సమయంలో 3 రోజులు అయినా కానీ సక్సెస్ఫుల్ అయినాం. చాలా బ్రహ్మాండమైంది. మేము చాలా సంతోషపడుతున్నాం.
అండ్ వాలీబాల్ టోర్నమెంట్కి వచ్చిన వాళ్ళలో కొంతమంది నాతో మాట్లాడారు. ఒక 6 కుర్రోళ్ళు చుట్టుపక్కల గ్రామాల నుంచి ఒక టీం అయ్యి, ఎందుకంటే మీరు ఓపెన్ టు ఆల్ అని పెట్టారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి రికమెండేషన్ లేకుండా 6 కుర్రోళ్ళు జమ అయ్యి వాళ్ళు ఈ టోర్నమెంట్లో పాల్గొన్నారు. వాళ్ళు కూడా చిన్న చిన్న ట్రోఫీలు తీసుకుని వెళ్ళారు. సరే, ఓడిపోయినప్పటికీ ఎవరిని నారాజ్ చేయకుండా అందరికీ ట్రోఫీలు ఇచ్చి పంపించారు. అదొక గొప్ప విషయం.
మీకు తెలుసో లేదో మేము ప్రకటించింది ఏంటంటే first prize volleyball 50,000, second prize 30,000, third prize 15,000, fourth prize లేదు. ఫోర్త్ ప్రైజు లేకుండా మా కమిటీ సభ్యులు, మా గ్రామస్తులు అందరూ ఏమన్నారు, అరే ఎక్కడి నుంచి వచ్చిండ్రు వాళ్ళు, ఆడుతున్నారు, వాళ్ళ ఆట బాగుంది, మనం కూడా ఇన్ని ఖర్చు పెడుతున్నాం కదా, వాళ్ళకు సర్టిఫికేషన్ కోసం ఇవ్వాలన్నారు. మేము కమిటీ సభ్యులం అంతా కూర్చొని ఫోర్త్ ప్రైజ్ గిట 10,000 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కబడ్డీ గిట 50,000 rupees first prize, second prize 30,000, third prize 15,000, fourth prize కూడా 10,000 ఇవ్వడం జరిగింది.
అండ్ అన్నిటికన్నా హైలైట్ ఏంటంటే పాపం ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉండటం కోసం వసతిని ఏర్పాటు చేశారు. భోజనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా హై క్వాలిటీ ఫుడ్ పెట్టారు. నేను కూడా ఒకరోజు తిన్నాను, పప్పు చాలా అద్భుతంగా కుదిరింది. ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా, అంటే మీ పిల్లల్ని చూసుకున్నట్టు వాళ్ళని చూసుకున్నారు. ఇది నా మాట కాదు, వాళ్ళు చెప్పిన మాట.
ఇప్పుడు ఒకటే సార్, మన ప్రాంతానికి వచ్చిర్రు, వాళ్ళను మనం నమ్ముకొని వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా వాళ్ళకు భోజనం సౌకర్యం ఇస్తున్నాం, మనం అకామిడేషన్ ఇస్తున్నాం, మన బాధ్యత అది. ఒక మానవీయంగా, ఒక మన ట్రస్ట్ సభ్యునిగా, నేను ఒక ట్రస్ట్ చైర్మన్గా నా బాధ్యత అది. మాకు ఉన్నటువంటి టీము మంచి టీము ఉన్నది. ఒక భోజనం టీము భోజనం చేసినాం, వాటర్ టీము ఆర్గానిక్ మొత్తం బాగా చక్కగా చేసిర్రు. పప్పు భోజనమే కాదు, 2 రోజులు పప్పు భోజనం పెట్టినాం. మూడో రోజు ఇలా బాగా ఆడిరు కదా ఆటలు అని చెప్పి ఇలా నాన్ వెజ్ కూడా పెట్టినాం, ఇవాళ చికెన్ తోడు కూడా పెట్టినాం. సరే ఇంకా సర్టిఫై అయిందో లేదో అనుకుంటున్నాం మేమే. ఇంకా అరే ఇంకేదైనా స్వీట్ పెట్టేది ఉండనేమో, ఇంకేదైనా మటన్ పెట్టేది ఉండనేమో అని మేము అనుకుంటున్నాం. ఇంకా
సరే, సుమారుగా ఒక 4-5 లక్షల రూపాయలు ఖర్చు అయ్యి ఉండొచ్చు ఈ కార్యక్రమానికి. కానీ వాళ్ళ ఆనందం చూసిన తర్వాత కొన్ని కోట్ల రూపాయల విలువ చేసే ఆనందం వాళ్ళ కళ్ళలో కనిపించింది. ప్రైజులు తీసుకొని వెళ్ళారు చక్కగా. ఇవన్నీ నిండిపోయినాయి బిల్డింగుల పైనుంచి అందరూ యువత జమ అయ్యి చూసిన పరిస్థితులు ఉన్నాయి. చివరిగా మీ అందరికీ చాలామంది సహకరించారు, గ్రామస్తులే కానివ్వండి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన కోచ్లు కానివ్వండి, ఏం చెప్పదలుచుకున్నారు?
మేము ఒకటే సార్, గోవర్ధన్ రెడ్డి అంటే అంతకు ప్రేమ. గోవర్ధన్ రెడ్డి ఘర్షణకు ఓడు, అందరి వాడు, ప్రేమ పొందినవాడు, అందరితో మంచిగుంటా కాబట్టి అందరు సహకరిస్తారు. మన నోరు మంచిగుంటే ఊరంతా మంచిగుంటుందట, శాస్త్రం ఉంది కదా. కాబట్టి నాకు పార్టీలతో సంబంధం లేకుండానే ఈ ట్రస్ట్ పెట్టినా, నేను ట్రస్ట్ పెట్టినా కానీ కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా బాధలున్నా, బీజేపీ వాళ్ళు బాధలున్నా, టీఆర్ఎస్ పార్టీ బాధలున్నా నా వంతు సాయం పోతా, నేను ఖచ్చితంగా వాళ్ళకి సేవ చేస్తా. మీరు తెలుసుకోండి, ఓన్లీ నేను పార్టీలకు అతీతంగా నా ట్రస్ట్ పెట్టిన కాబట్టి నన్ను అందరూ వాడిని గౌరవిస్తారు. ఇంకోటి పెద్ద చిన్న అనేది నాకు మర్యాద తెలుసు కాబట్టి నేను వాళ్ళని గౌరవిస్తా కాబట్టి నన్ను కూడా వాళ్ళు గౌరవిస్తారు. అదేవిధంగా రేపు నేను ఇలా లీడర్గా ఎదగనికి కారణం, నేను ఒక చిన్న కిందికి వచ్చి ఈరోజు ఎదగడానికి కారణం ఇచ్చిపుచ్చుకోవడం మర్యాద. ఇలా నేను ఎంత ఎదిగినా నా ఊరికి నా ప్రజలకు నేను రుణపడే ఉంటా వాళ్ళకి ఎప్పుడైనా.
చివరిగా 2 ప్రశ్నలతో ముగిద్దాం. సరే, ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ఒక ట్రెండ్ సెట్ చేశారు గుమ్మడిదల్లో. ఈవెన్ జిన్నారం చుట్టుపక్కల మండలాల వాళ్ళు కూడా ఇట్లాంటి నాయకుడు ఒకడు మా ఊర్లో ఉంటే బాగుండు అనుకునే విధంగా, సరే బయటికి చెప్పలేకపోయినా వాళ్ళు అనుకుంటున్న పరిస్థితులు ఉన్నాయి. ఇది కంటిన్యూ అవ్వబోతుందా? పార్టీలు గీటీలు అవి పక్కన పెట్టేస్తే?
సార్ ఒకటి, మా ప్రాంతం నుంచి రాజకీయ నాయకులు ఎవరు ఎదగలే. మా పెద్దలు ఎంతసేపు మండలానికి గ్రామాలకు పరిమితమయ్యారు. రాబోయే రోజులల్లా మా మంచి పిల్లగాడు రాష్ట్రానికి ఒక ఎమ్మెల్యే కావాలని కోరుకుంటారు, తప్పేమున్నది. వాళ్ళ ఆశ మేరకు ఖచ్చితంగా రాబోయే రోజులలో వాళ్ళ ఆశీస్సులు ఉంటాయి. పార్టీలకు అతీతంగా నేను వాళ్ళ దగ్గర పోయి గౌరవించు. మన ప్రాంతం నేనే కాదు, ఏ పార్టీ వాళ్ళైనా సరే మా ప్రాంతం నుంచి ఎవరు ఎదిగినా వాళ్ళకి నేను సహకరిస్తా. లేదు నువ్వు మనం మాకు సహకరించారు అనుకో, నేను ముందుకు పోతా. ఎందుకంటే మా ప్రాంతం ఉన్నటువంటి ఓట్లు వేయించుకోవడమే పోతున్నారు కాబట్టి అందరూ పని చేసుకుంటారు. కానీ మా ప్రాంతాన్ని, మమ్మలను, మా ఉన్నటువంటి పబ్లిక్ను దృష్టిలో పెట్టుకొని రేపు ఏదైనా మాకు అవకాశం వచ్చిందనుకో ఖచ్చితంగా ముందుకు పోతా.
ఈ కార్యక్రమాన్ని ఒక ఆనవాయితీగా రాబోయే ఏడాదుల్లో వివేకానంద జయంతి సందర్భంగా కొనసాగించబోతున్నారే, మనం చూడొచ్చా?
100% చేస్తామండి. ఖచ్చితంగా. ఇప్పుడు 3 రోజులు పెట్టినాం, మళ్ళీ మా కమిటీ అంతా కూర్చుంటాం. ఇదే పండుగ వాతావరణం. ప్రతి సంక్రాంతి పండుగ అందరు ఆంధ్రాకు పోతారు కదా, మా వాళ్ళు ఆంధ్ర వైపు చూడకుండా మా గుమ్మడిదల వైపు చూసినట్టు ఖచ్చితంగా దాన్ని కొనసాగిస్తామని చెప్తున్నాం మేము.
వాస్తవానికి మాది ఆంధ్రాని విజయవాడ. ఈ ప్రోగ్రామ్ ఉందని చెప్పి నేను కూడా లేటుగా వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి.
Thank you very much Govardhan గారు.
Thank you,
మీలాంటి నాయకులు పార్టీలకు అతీతంగా ఇట్లాంటి కార్యక్రమాలు పెడితే ఖచ్చితంగా యువత అంతా మీ వెంట కదిలేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇది నా మాట కాదు, వాళ్ళు చెప్పిన మాట. రాబోయే రోజుల్లో మీరు మరింత ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి News16 కోరుకుంటుంది.
thank you అండి channel వారికి.
Thank you very much.
మీ
So ఇది ఓవరాల్గా చిమ్ముల గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో, CGR trust ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన కబడ్డీ వాలీబాల్ టోర్నమెంట్ అయితే ముగిసింది. గోవర్ధన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా యువతని ప్రోత్సహించడం కోసం ఇట్లాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఉంటాయని చెప్పి ఆయన కుండబద్దలు కొట్టి చెప్తూ ఉన్నారు. ఇక్కడ నిలబడిన వాళ్ళలో కూడా చూడండి, రైతులు ఉన్నారు, ఉద్యమకారులు ఉన్నారు, యువకులు ఉన్నారు, ఈవెన్ పారిశుద్ధ్య సిబ్బంది కూడా ఈ స్టేజ్ మీద ఉన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన వాళ్ళందరికీ ఆయన సన్మానం చేశారు. ఖచ్చితంగా ఇట్లాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో ఉండబోతున్నాయి అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. చూడాలి రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది అనేది, ఆయన భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది ఇట్లాంటి కార్యక్రమాల ద్వారా ఇక్కడ ప్రజలు డిసైడ్ చేయాల్సిన అవసరం ఉంది. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16 Gummadidala నుంచి.